With every child we comfort and
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా మీరంతా? ఈరోజు మనము ఒక అద్భుతమైన రెండో రాకడ గురించి ఒక విషయాన్ని మనం నేర్చుకుందాం. చాలా అద్భుతంగా ఉంటుంది. సంఘాల్లో, విశ్వాసుల్లో, దైవజనుల్లో ఏదన్నా ఒక అంశం మిస్ అయిపోయిందంటే నేను దాన్ని క్యాచ్ చేస్తాను. అది ఎలా క్యాచ్ చేస్తానో ఈరోజు మీకు లేఖనాలని చూపించి నేను మీతో మాట్లాడతాను. అదృశ్యమైన కన్నులు గలవారు ఎత్తబడుదురు. బైబిల్లోని 6 విషయాలు చాలా ప్రత్యేకంగా రాయబడ్డాయి. 1 కన్ను, 2 చెవు, 3 నాలుక, 4 చేతులు, 5 కాళ్ళు, 6 ప్రకటించే నోరు. ఈ 6 విషయాల గురించి బైబిల్లో పదే పదే వ్రాయబడ్డాయి. ఇందులో అతి ప్రాముఖ్యమైనది కన్ను. యేసు ప్రభు భూలోకానికి వచ్చినప్పుడు ఒక అద్భుతమైన మాట ఆయన పలికారు. నీ కన్ను తేటగా ఉంటే నీ దేహం అంతా తేటగా ఉంటుంది. అంటే నీ శరీరానికి నీ కన్నే దీపం. దీపం ఉంటే నువ్వు ఏదైనా చక్కబెట్టుకుంటావు. దీపం మారిపోయిందనుకో నువ్వేం చక్కబెట్టలేవు. దీపము అనగా సమయం, దీపము అనగా కళ్ళు, దీపము అనగా వెలుగు, దీపము అనగా బ్రతికుండడం. బ్రతుకున్న దాన్ని వెలుగు అని కూడా ప్రభు అన్నాడు. మనం వెలుగులో ఉన్నాం కదా, చీకటి తర్వాత వస్తుంది. కానీ ప్రస్తుతం మనం వెలుగులో ఉన్నప్పుడు తండ్రి పని మనం చెయ్యాలి అని యోహాను సువార్త 9వ అధ్యాయం 2వ వచనంలో ఉంది. స్పష్టంగా చెప్పాడు ఆయన. మన ప్రభువారు శిష్యులతో అంటారు, మనము వెలుగు ఉంది, వెలుగులో మనము తండ్రి పని చెయ్యాలి. వెలుగు అంటే నీకు ఆరోగ్యం ఉన్నప్పుడు, సమయం ఉన్నప్పుడు, సమయం లేదనకుండా దేవుడి కోసం సమయం కేటాయించి నువ్వు ఏదో రీతిలో ఒకటి ప్రకటించాలి, లేదా వ్రాయాలి, లేదా వగేరా. నువ్వు దేవుడి పని వివిధ రీతుల్లో చేయడానికి నీ కాళ్ళు, నీ చేతులు, నీ పెదాలు, నీ కళ్ళు ఉపయోగించాలి. అలసిపోయినా అనుకోకూడదు. మీరు అలసిపోతే మీ పనుల్లో మీరు అలసిపోతారు. అందులో కొంచెం పని దేవుడి పని చేశానుకో అలసటంతా మర్చిపోతారు, అలసటంతా తీర్చేస్తుంది. వెలుగులో ఉన్న గొప్ప సంగతి ఏంటంటే, నీకున్న కొద్ది సమయాన్ని ప్రతి దినము దేవుడి కోసం కేటాయించి ఏదో రీతిలో నీ సాక్ష్యం రాయడంలోనో, యేసు ప్రభు కోసం వివరించడంలో ఒక పత్రిక నీ కోసం రాసుకోవాలి. నేను చెప్పాను కదా, ద్వితీయోపదేశకాండం 17:18 ఒక ప్రతిని నీ కొరకు రాసుకొనవలెను అనే వాక్యం ఉంది, రాసుకోవాలి. అలా రాసుకునడం వల్ల నీ సామర్థ్యము, ఆరోగ్యము, నీ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, స్తోమతలు పెరుగుతాయి. నీ ఇంట్లో ఉన్న ఆటంకాలు, అవమానాలు, రోగాలు, పరిస్థితులన్నీ కొట్టివేయబడతాయి. ఇప్పుడు యేసుప్రభు వారు ఒక ప్రయాణం చేస్తున్నారు. ఆయన చేసే ప్రయాణంలో ఆయన మార్గమున, యోహాను సువార్త 9వ అధ్యాయం మొదటి వచనం, ఆయన మార్గమున పోవుచుండగా పుట్టి గ్రుడ్డి అని ఒక మనుష్యుడు కనబడెను. 4 సువార్తల్లో కూడా ఆయన ప్రయాణం గురించి వ్రాయబడింది. పోవుచుండేను అంటే మనం కూడా చనిపోతాం. పోవుచుండెను అంటే ఈ లోక యాత్ర మనకి పరలోకానికి వెళ్ళడానికి సమయం దగ్గర పడింది. పోవచ్చుండేను అంటే ఈ లోకాన్ని, మీరు కట్టుకున్న ఇల్లు, మీరు ధరించిన వస్త్రాలు, మీరు నివసిస్తున్న భవనం, అందమైన భవనం, మీరు ధరించిన బంగారం, మీరు సంపాదించినవన్నీ, మీ కారు, బైకు, వస్త్రాలు, ఉద్యోగం, స్టడీ అన్నీ, నీ భార్య బిడ్డలు అన్నీ వదిలేసి వెళ్ళిపోయే కాలం వచ్చేసింది. దాన్ని ఏమన్నాడంటే ఆయన పోవుచుండగా, ఆయన వెళ్తున్నప్పుడు ఆయన కళ్ళల్లో, అంటే ఇంకా ఆయన పరలోకానికి వెళ్ళిపోతున్నాడు. ఆయన వెనకాల శిష్యులు వెళ్ళారు, వ్రాయబడింది. యేసు వెళ్ళాడు, ఆయన చేసింది వ్రాయబడింది, శిష్యులు చేశారు, దేవుని కొరకు వ్రాయబడింది. ఇప్పుడు నీవు కూడా దేవుని కోసం ఏదో ఒకటి చెయ్యాలి, కొన్ని ఆత్మలు సంపాదించాలి. సంపాదించి యేసు దగ్గరికి పళ్ళెంలో పళ్ళులాగా పెట్టి పట్టుకెళ్ళాలి. సో మనుషులు సంపాదించకుండా నేను ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తానంటే దేవుడు అంగీకరించడు నీ ప్రార్థన. చాలామంది ఏం చేస్తారంటే సువార్త ప్రకటించడం భయపడతారు, సిగ్గుపడతారు. ఆ ఇంట్లో కూర్చొని తండ్రి వాళ్ళు రక్షించు, వీళ్ళు రక్షించు, వారికి ఆరోగ్యం తెచ్చి వీరికి ఆరోగ్యం మంచిదే. ఇప్పుడు కాళ్ళు లేని వాళ్ళు ప్రార్థన చేస్తున్న కూడా అంగీకరిస్తాడు. నీకు కాళ్ళు ఉన్నాయి, కళ్ళు ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయి, సిగ్గండి. మరి సిగ్గు ఉన్నదంటే మరి నీ ప్రార్థన స్వీకరించడానికి ఆయన కూడా సిగ్గుపడతాడు. అన్నీ ఉన్నప్పుడు నువ్వు ఆయన పని చేసినప్పుడు నీకున్న అవయవాలన్నింటిలో కూడా శక్తిని దేవుడు ఉంచుతాడు. అన్నీ ఉన్నప్పుడు నీ గౌరవానికి భంగం వస్తుందని, నీకున్న ఉద్యోగానికి, నీకున్న గౌరవానికి, మీకున్న సాంప్రదాయానికి ఎక్కడ అవమానం వస్తుందని చాలామంది నోరు తెరిచి సువార్త చెప్పడానికి ముందుకు రారు. ఏమండి, నేను 45 సంవత్సరాలు సువార్త చేశానండి. 45 సంవత్సరాలు నాకు సంఘాలు ఉన్నాయి, నా సంఘాలు చూసుకుంటే సరిపోద్ది. కానీ నేను ఒక ప్రాంతం వెళ్ళినప్పుడు, ఒక పని మీద ఒక సువార్తకి నేను వెళ్ళినప్పుడు, ఒక కూటానికి వెళ్ళినప్పుడు ఈ దారిలో సువార్త చేసుకుంటూ పోతాను, వచ్చినప్పుడు సువార్త చేసుకుంటూ వస్తాను. నా గురి ఏంటంటే నశించిపోతున్న వాళ్ళకి సువార్త అందజేయడం అంతే, ప్రేమించడం అంతే. నేను సువార్త ఎలా చేస్తానంటే ప్రేమిస్తాను, వాళ్ళు ఎవరైనా సరే, ఎవరిని విమర్శించను, ఎవరిని కామెంట్ చేయను. నేను చెప్పిందే వాస్తవం అని మాత్రం అస్సలు నిరూపించను. క్రీస్తులో త్యాగం ఉంది, పాప క్షమాపణ ఉంది, స్వస్థ ఉంది, విడుదల ఉంది. వాటి కోసం మాత్రం ప్రకటిస్తాను. కొద్దిగా నాకు విడుదల వచ్చింది కాబట్టి నా సాక్ష్యాన్ని కూడా కొంచెం మిక్స్ చేస్తాను అంతే. అంతకుమించి నేను ఇంకా ముందుకు వెళ్ళను. నేను చేసిన 45 సంవత్సరాల్లో భారతదేశం నలుమూలల్లో ఎవ్వరు నన్ను నిందించలేదయ్యా, నన్ను ఎవ్వరు కూడా ద్వేషించలేదు. వాస్తవం, నా సాక్ష్యంలో వాస్తవాలు ఉన్నాయి. నేను ఉద్యోగం విడిచిపెట్టాను, ఆస్తిని విడిచిపెట్టాను, నాకున్న సంస్థను విడిచిపెట్టాను క్రీస్తు కొరకు. ఈరోజు నేను కూడా క్రీస్తు వెనకాల పోవుచున్నాను.
ఇక్కడ యేసు వెళ్ళేటప్పుడు ఇక్కడ జరిగింది ఏమిటనంటే, ఒక పుట్టి గ్రుడ్డివాడు ఉన్నాడు. అప్పుడు శిష్యులు అంటారు, వీడు గుడ్డివాడుగా పుట్టాడు, వీడు పాపమా, వీడు కన్నవారా అని అడిగినప్పుడు, పగలు ఉన్నంత వరకు మనం దేవుడి పని చెయ్యాలి, తండ్రి పని మనం చెయ్యాలి అని చెప్పి ఆ కళ్ళ మీద ఉమ్ము వేశాడు, బురద రాశాడు. ఆ బురద కళ్ళకు రాసి వెళ్ళి కడుక్కో అన్నాడు. ఆయన ఉమ్ములో దేవుని ప్రభావం ఉంది, శక్తి ఉంది. ఎప్పుడైతే సిలోయమని కోనేటికి వెళ్ళి కడుక్కున్నాడో అతను కళ్ళు తెరవబడ్డాయి. కడగబడాలి అంటే ఇప్పుడు ఆదివారం గుడికి వెళ్ళేవారు ఉన్నారండి, నువ్వు త్వరగా వెళ్ళావనుకో నీ మనోనేత్రాలు తెరవబడతాయి. 10 నిమిషాలు ఆలస్యంగా గుడికి వెళ్ళేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కళ్ళు తెరవబడవు, వాళ్ళ ఆత్మచేత నింపబడలేరు, వాళ్ళు దేవుని కార్యాలు మిస్ అయిపోతారు, దేవుని మెరకాయలు మిస్ అయిపోతారు. మీ జీవితంలో పుష్కలంగా దేవుని కార్యాలు జరగాలంటే 10 నిమిషాలు ముందు ఉండాలి. నువ్వు దేవుడికి ఇచ్చేది ఏదైనా కరెక్ట్గా ఉండాలి. నువ్వు దేవుని కోసం చేసేది ఏదైనా ఖచ్చితంగా ఉండాలి. ఇచ్చేది కరెక్ట్గా ఉండాలి, చేసేది కరెక్ట్గా ఉండాలి. అప్పుడు నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. నువ్వు ఎప్పుడైతే గుడిలో నమ్మకంగా ఉంటావో, ఇంట్లో నమ్మకంగా ఉంటావో, పరలోకమందున్న తండ్రి నీ ప్రార్థన విషయంలో నమ్మకముగా నీ పరిస్థితులన్నీ మార్చేస్తాడు. నువ్వెప్పుడు కూడా అబద్ధం ఆడుతూ, సనుక్కుంటూ, కోప్పడుతూ, ఇతరుల తప్పులు పడుతూ ఉంటే నీ ప్రార్థన ఎప్పటికీ అంగీకరించడు. ఎన్నటికీ నువ్వు దేవుని రాజ్యం కూడా చేరలేవు. నీలో కోపము నీకు గుడ్డితనం కలగజేసింది. ఇతనికి గుడ్డివాడే, కానీ చేతులు బాగానే ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, నోరుంది, చెవులు ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒకే లోపం ఉంది, ఏంటది? కళ్ళు లేవు. అసలు గుడ్డోడు ఎక్కడ పుట్టాడండి భూమి మీద? ఎప్పుడు పుట్టాడు? ఎవరు పుట్టారు? మొట్టమొదట పుట్టిన మనుషుల్లో మొదట గుడ్డోడు అడ్రస్ ఏంటో చెప్పమంటారా? ఏదెను వనం. ఏదెను వనంలో అవ్వాదములకి జీవవృక్ష ఫలాలు పెడితే పక్కన పెట్టి మంచి చెట్లు తెలియనిచ్చే ఫలాన్ని లెఫ్ట్ వైపు ఉంది, అది దాన్ని తీసుకుని తిన్నారు. వాళ్ళు ఏమంటారు? మనోనేత్రాలు ఉన్నాయి, మనోనేత్రాలతో దేవుడిచ్చిన కళ్ళతో వాళ్ళు ఏం వెతుక్కోవాలి? వాళ్ళు కళ్ళ ముందే కనబడుతున్నారు జీవవృక్ష ఫలం. ఇది జీవవృక్ష ఫలం, అది జీవవృక్ష ఫలం, ఇది జీవవృక్ష ఫలం. మరి ఒక రకం ఉందా జీవవృక్ష ఫలం అనేది? అందులో చాలా రకాలు ఉన్నాయి. వాళ్ళకి నచ్చిన ఫలం తీసుకొని తినొచ్చు, కానీ మంచి చెడులు తెలియనిచ్చే ఫలము చెట్టు మాత్రం ఒక్కటే ఉంది. కానీ వీళ్ళు ఆకర్షణ అందులో ఉంది, వీళ్ళు పడగొట్టే ఆకర్షణ అందులో ఉంది. వాళ్ళు ఏం తిన్నారు? గుడ్డోళ్ళు కాకపోతే వాళ్ళు పడగొట్టి పాపం నడిపించేదాన్నే తిన్నారు. వాళ్ళు గుడ్డోళ్ళు కాదా మరి? అది చెడ్డదన్న సంగతి తెలుసు, తినకూడదని తెలుసు, తెలిసి ఇప్పుడు కళ్ళు మూసుకొని తీసుకున్నారంటే చూస్తూనే తీసుకున్నారు. అందుకని వాళ్ళు మనోనేత్రాలు ఏం చేయబడ్డాయి? తెరవబడ్డాయి. ప్రియులారా, దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? వారు ఎప్పుడైతే తినొద్దన్న పండును తిన్నారో వాళ్ళు ఆధ్యాత్మికమైన నేత్రాలు కోల్పోయారు. బాహ్య నేత్రాలతో వాళ్ళు దేవుణ్ణి చూసే నేత్రాలు పోగొట్టుకొని వాళ్ళు ఏం సంపాదించారు తెలుసా? శాపాన్ని తెచ్చుకున్నారు, గ్రుడ్డితనాన్ని తెచ్చుకున్నారు. అంటే అంతరాత్మలో దేవుణ్ణి చూసే నేత్రాలు పోగొట్టుకున్నారు, మహిమ కిరీటం పోగొట్టుకున్నారు, మహిమ వస్త్రాన్ని పోగొట్టుకున్నారు, దైవ చిత్తాన్ని వాళ్ళు పాడు చేసుకున్నారు చేతులారా. అప్పుడే వాళ్ళ జీవితము చీకటితో నింపబడింది. మీరు ఎప్పుడైనా గుడ్డోళ్ళని అడగండి, వాడి జీవితంలో అంతా చీకటే, కళ్ళు మూసుకుంటే అంతా చీకటే, వాడికి వెలుగు కనపడదు. కాబట్టి చీకటి ఎవరిలో ఉంది అని అంటే యేసుప్రభు బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పారు. చీకటి ఎవరిలో ఉందంటే వాక్యం విని కూడా గ్రహించరు, వారిలో చీకటి ఉంది. ఏదైనా వనంలో అవ్వాదములను కళ్ళు కప్పి ఆకర్షణీయమైన మంచి చెడులు తెలివినిచ్చే వృక్షఫలం ఎలాగైతే తిన్నారో ఈనాడు సార్వత్ర ప్రపంచంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. సంఘంలో ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు వింటారు కానీ చేయరు, వాళ్ళు నమ్మరు దేవుని వాక్యాన్ని, వెంబడించరు. వీళ్ళు ఆధ్యాత్మిక గుడ్డివారు అంటారు వీళ్ళని. వినుటి మట్టుగా వింటారు కానీ గ్రహింపనే గ్రహింపరు అని ఎందులో చెప్పాడు ఆయన యేసుప్రభు వారు? అసలు యెషయా 6 అధ్యాయంలోనే ఉంది, యేసుప్రభు సువార్తల్లో కూడా ఉంది. వినుటి బట్టి వింటారు వీళ్ళు. వీళ్ళ గురించి చాలా అద్భుతంగా రాయబడి ఉంది మత్తయి సువార్తలో కూడా 23, 25లో, అయ్యో వేషధారులారా, గుడ్డి పరిసయ్యులారా. అంటే గుడ్డి పరిసయ్యులారా అని ఎందుకన్నాడు అలాగా అంటే ఇతరులకి త్రోవ చూపించడం కోసం వీళ్ళు బోధలు చేస్తారు. అసలు బోధించినోడో తప్పుపోయి ఉన్నాడు అన్నాడు. ఇక్కడ ఒక పత్రిక ఒక దైవజనుడు రాశాడని మీరు అడగండి, ఆ గుడ్డోడో కరెక్టో తెలిసిపోద్ది మీకు. రాయలేదండి, ఎక్కడుందండి బైబిల్లో అంటే ద్వితీయ తీసుకోవడం 17, 18 ఉందంటే, అరే 19 వచ్చిన ఏముంది? నువ్వు రాయటం వల్ల నీవు నీ కుమారులు దీర్ఘాయుష్మంతులు అవుతారు. అంటే ఆ వాక్యం ఏం చేస్తుందంటే నువ్వు రాసిన ప్రతిని నీ తర్వాత నువ్వు ఈ లోకయాత్ర ముగించాక, నువ్వు ఈ లోకయాత్ర దాటి పరలోకం వెళ్ళాక అప్పుడు నీ పత్రిక ఏం చేస్తుంది? అనేకులను క్రీస్తు వైపు నడిపిస్తుంది. నీ సేవ ఆరంభంలోనే ఉంటుంది. అయితే నువ్వు సేవను ముగించేస్తున్నావు, నీ జీవితాన్ని ముగించేస్తున్నావు, దేవుని మహిమను కూడా ముగింపు దశలో పెట్టేస్తున్నావు. తప్పది. బైబిల్ గ్రంథం ఈరోజు మన ముందు ఉందండి. ఈ బైబిల్ గ్రంథం మన ముందుకు ఎలాగొచ్చింది? వాళ్ళు రాస్తే మన దగ్గరకు వచ్చింది, ఇది మనల్ని రక్షిస్తుంది. మరి నువ్వు రాస్తే అనేకులు రక్షించబడతారన్న సత్యం నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు అంటే నీలో ఆధ్యాత్మిక గుడ్డితనం ఉంది. బోధ ముఖ్యం అంటారు చాలామంది. కాదు, నువ్వు కూర్చొని కూడా నడవలేని వాళ్ళు ఉంటారు, కూర్చొని కూడా పత్రిక రాయొచ్చు. కాళ్ళు లేని వాళ్ళు ఉంటారు. మీకు ఒక విషయం తెలుసా? ఒకసారి నాకు యాక్సిడెంట్ అయింది, 2 కాళ్ళు ఇరిగిపోయాయి, పత్రిక రాశాను. అంటే బాగున్నప్పుడు రాశాను, కాళ్ళు ఇరిగిపోయి కూడా సువార్త తీసుకెళ్ళిపోండిరా అంటే ఆటో మీద తీసుకెళ్ళిపోయేవారు. దింపండి అంటే దింపేవారు. అక్కడ వాకింగ్ చెప్పేవాడిని, పత్రికలు పంచిపెట్టేవాడిని, సువార్త చెప్పేవాడిని. చర్చి తీసుకెళ్ళాలంటే చర్చిలో ఉపవాస ప్రార్థన, ఆరాధన అన్నీ నడిపేవాడిని.
40 రోజులు కూర్చొని, ఇంచుమించుగా 2 నెలలు కూర్చొని వాక్యం ప్రకటించాను, ఆరాధన చేశాను, సువార్త రాశాను, బోధించాను, పత్రికలు రాశాను, బుక్స్ రాశాను, సువార్త ప్రకటించాను. 2 కాళ్ళు లేవు నాకు. అంటే కాళ్ళు లేకపోతే ఏమైంది, చేతులు ఉన్నాయి కదా, కళ్ళు ఉన్నాయి కదా, చదివేవాడిని, ప్రకటించేవాడిని. ఆ దినాల్లో నేను అలాగా ఒక సెంటర్లో సువార్త ప్రకటిస్తే అందరూ ఆశ్చర్యపోయేవారు. అరే 2 కాళ్ళు ఇరిగిపోయినాడు, ఇలాగా స్టూల్ ఎలా పెడితే స్టూల్ మీద ఉండి 2 కాళ్ళకి కట్లుండి, కానీ నేను వాక్యం చెప్తూ ఉండేవాడిని. యేసు ప్రభు నమ్ముకోండి, యేసులో మారు మనసు, పాపక్షమాపణ. నువ్వు మారు మనసు పొందితే పాపక్షమాపణ రిలీజ్ చేస్తా, నీకు నిత్య జీవం లభిస్తుంది. ప్రకటించేవాడిని. ఏమంటే ఒకసారి ఆలోచించాలి. ఈ ప్రపంచంలో క్రైస్తవులు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, చదువులు ఉన్నాయి, డబ్బు ఉంది, ఉద్యోగం ఉంది, వాటితో పాటు నీకు అంగవైకల్యం కూడా ఉంది. అలాగంటున్నారేంటి? నిజమే. నువ్వు ఒక ప్రతిని రాయలేదంటే నీకు అంగవైకల్యం ఉంది. ఒక నడి రోడ్లో నిలబడి సువార్త చెప్పలేదు అంటే నీకు అంగవైకల్యం ఉంది, కాళ్ళు లేవు నీకు, నీ నాలుకను ఉపయోగించలేకపోతున్నావు, నీ నాలుకలో పాపం ఉందన్నమాట. కీర్తన గ్రంథం 39వ అధ్యాయం మొదటి వచనంలో ఉంది, చూసుకోండి. నా నాలుకతో పాపం చేయకుండాన్నట్లు, అంటే నా నాలుకతో ఎక్కడ పాపం జరుగుతుందని చెప్పి అతను కూడా ఏం చేస్తున్నాడంటే వాక్యం ధ్యానిస్తున్నాడంట, ప్రకటిస్తున్నాడంట. అబ్బా, చాలా అద్భుతంగా రాస్తుంది. నీ జీవితంలో నువ్వు తెలుసుకోవలసిన కొన్ని సత్యాలు ఉన్నాయి. నీకు నిజమైన కాళ్ళు ఉంటే, అంటే స్టేజ్ మీద సువార్త చెప్పడం గొప్ప కాదు. స్టేజ్ మీద సువార్త చెప్తే 10,000 ఇస్తారు, 20,000 ఇవ్వచ్చు, 50,000 ఇవ్వచ్చు. డిమాండ్ చేసి తీసుకున్న వాళ్ళు ఉన్నారు చాలామంది. నేను ఎక్కడా డిమాండ్ చేయలేదు. ఇప్పుడున్న సేవకులందరికంటే పాత సేవకుడు నేను సార్. నేను 45 సంవత్సరాలు. నీకంటా ఇంకా పాత వాళ్ళు ఉన్నారంటే ఉన్నారు ఉన్నారు ఉన్నారు, కానీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. నేను డిమాండ్ చేయను, ఇస్తే తీసుకుంటాను, ఇవ్వలేదా బాధపడను. నాకు మంచి స్పెషల్ డిష్, మంచి భోజనం, మంచి కానుక ఏమక్కర్లేదు. 10 మంది సభలో బాప్తిజం పొందితే, మారు మనసు పొందితే, పాపాల కొరకు పశ్చాత్తాపడితే సూపర్ సార్, నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతాను. బోధ చేసి మనుషులు ఆకట్టుకోవడం సులువే, కానీ 10 మందిని పశ్చాత్తాపులుగా చేసి మారు మనసు రప్పించడం కష్టం సార్. అది అసలైంది. తప్పు పోయిన సంఘంలో విశ్వాసాలు ఉంటారు, వాళ్ళని సమకూర్చాలి. కన్వీనర్ చాలా కష్టాలు పడుతుంటాడు. అతని కష్టాన్ని గుర్తించి పరిశుద్ధాత్ముడు అక్కడ ప్రసంగం చేస్తే కన్వీనర్ సంతోషపడతాడు. కన్వీనర్ ఆశ నెరవేర్చడం కోసమే కూటాలు పెడతాడు. ఇప్పుడు వెళ్ళిపోయి ప్రసంగం చేసి ఒకడు 50,000, ఒకడు 70,000, ఒకడు 1,00,000, 2 లక్షలు తీసుకొని వెళ్ళిపోయి ఒక్కడ మారలేదంటే ఎందుకంటే ఆ సభలో ఎందుకు సూపర్ సార్ సభలో అంటున్నారు చాలామంది. ఒకసారి ఆలోచించాలి.
ప్రియులారా, నేను ఇండియాలో సేవ చేశాను. ఏ ఏ సభకి వెళ్ళినా సరే కన్నీళ్ళతో పశ్చాత్తాపంతో మోకాళ్ళ మీద పడ్డ తర్వాతే ఆ ప్రాంతాన్ని విడిచి వస్తాను. నేను స్టేజ్ మీద అఫీషియల్గా వాకింగ్ చెప్తాను, కానీ దిగిపోయాక కూడా కంగారుగా వెళ్ళిపోను. వాళ్ళ వ్యక్తిగత కష్టాల గురించి ప్రార్థన చేస్తాను, సువార్త ప్రకటిస్తాను. వాళ్ళు అంటే మరుసటి రోజు ఉండి వీధి వీధికి వెళ్ళి సువార్త చేసి, అమ్మ ఈ గుడికి వెళ్ళండి అంటాను. అంటే నన్ను ఏ కన్వీనర్ పిలిచాడో అదే గుడికి వెళ్ళమని ప్రోత్సహిస్తాను. బ్రాంచి మాత్రం పెట్టను. నాకు ఆల్ లాంగ్వేజ్ వచ్చు, నేను ఏ భాషని మాట్లాడతాను, కానీ బ్రాంచీలు పెట్టను. నన్ను పిలిచిన వాళ్ళకి న్యాయం చేస్తాను. నన్ను పిలిచిన కన్వీనర్కి, నన్ను రక్షించిన నా తండ్రికి న్యాయం చేస్తాను. తండ్రి ఆమెనంటాడు, కన్వీనర్ కూడా నన్ను ఆశీర్వదిస్తాడు. కన్వీనర్ ఆశీర్వదించాలి నన్ను, ఎందుకంటే నేను స్పీకర్గా వెళ్ళాను కదా. మరి ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఈనాటి ప్రసంగికులు ఇలాంటి విషయాలు చెప్పరు. చాలామంది కుంటోళ్ళుగా ఉన్నారు, సువార్త ప్రకటించలేదు. స్టేజ్ మీద చెప్పాడు, వెళ్ళిపోయాడు. అతను కూడా కుంటోడే, ఎందుకంటే సువార్త లేనివాడు కుంటువాడు. స్టేజీలో చెప్పడం కాదు, సువార్త కూడా చేయాలి. ఒక ప్రతిని రాయాలి. ఇంకేం చేయాలి? నువ్వు చేయవలసింది ఈ చేతులతో రాయాలి. నీ కాళ్ళు దేవుని కొరకు పని చేయాలి. ఈ చేతుల్లోకి నీకు ఒక 10 లక్షలు నీకు ఉన్నదనుకోండి, 1 లక్ష రూపాయలు లేని నీ తోటి దైవజనుడికి నువ్వు ఇచ్చి ఆ పేద సంఘాన్ని బలపరచాలి. ఎక్కడుంది సార్ లేఖనంలో? సామెతలు 19:17లో ఉంది అది. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు. పేద సేవకులు ఉన్నారు, కనీసం బైక్ లేని వాళ్ళు ఉన్నారు. నాలాగే నాకు బైక్ లేదు సార్, కానీ నాకున్నదంతా ఎవరన్నా నాకు కానుకలు ఇస్తే అవన్నీ పోగుపెట్టి లేని వాళ్ళకి ఇచ్చేస్తాను, లేని వాళ్ళు సేవకులకి ఇస్తాను, కుంటోళ్ళకి ఇస్తాను, అంగహీనులకి ఇస్తాను, పేదవాళ్ళకి ఇస్తాను. నేను డబ్బులు దాచుకోను. ఎందుకనంటే అపోస్తులు ఎవరు కూడా తమకిచ్చిన కానుకలు వెంట వెంటనే పంచిపెట్టారు, ఎవరు దాయలేదు. అది అపోస్తుల బోధ అంటే. అపోస్తుల బోధ అంటే తన డినామినేషన్ బాగా అభివృద్ధి చేసుకోవడం అనేది గొప్ప విషయం కాదు. అసలు డినామినేషన్ ఏంటంటే మనకు కలిగింది పంచిపెట్టడమే అస్సలైన డినామినేషన్. ఇది పరలోకానికి సంబంధించిన పరిచర్య. ఇక్కడ చూడండి, ఈయన యాత్రలో ఉన్నాడు, యేసుప్రభు పోవుచూ ఉన్నాడు. ఒక గుడ్డివాడికి ఆయన ఏమిచ్చాడు? కడుక్కోమన్నప్పుడు కడుక్కొని వాడు చూపు పొంది తిరిగి వచ్చాడు. అప్పుడు అతను వెలివేస్తారు. అప్పుడు ప్రభు అంటాడు, చూచువారు గ్రుడ్డువారు కావాలను. వాడు చూపు పొందాడు కదా. అయినా వాళ్ళు పరిసయ్యులు శాస్త్రులు యేసును తృణీకరిస్తున్నారు, యేసును నిందిస్తున్నారు. ఒక మంచి పని చేసినందువల్ల లోకము ఆయనను ద్వేషిస్తుంది. ఈ లోకంలో నీతి లేదు, దేవుని ప్రజల్లోనే నీతి లేదు. ఎందుకంటే వాళ్ళు క్రైస్తవులు, హిందువులు కాదు కదా.
భారతదేశంలో హిందువులు చాలా బెస్ట్, చాలా మంచివాళ్ళు అండి, చాలా మంచివాళ్ళు. నిజంగా నేను చెప్తున్నాను, వాళ్ళకి వందనాలు చెప్తాను నేను. భారతదేశంలో ఎన్ని చోట్ల హిందువుల దగ్గరికి వెళ్ళానో వాళ్ళతో కలిసి చాలా ఫ్రీగా మాట్లాడేవాడిని, కలిసి సంతోషించి వాళ్ళు పెట్టింది తినేవాడిని. వాళ్ళ కొడుకులాగా, వాళ్ళ తమ్ముళ్ళలాగా, వాళ్ళ చెల్లిలాగా, వాళ్ళు నాకు చెల్లిలాగా, నేను వాళ్ళ కొడుకులాగా హ్యాండిల్ చేసేవాడిని. వాళ్ళకి ఏదో పట్టుకెళ్ళి ఇచ్చి డబ్బులు ఇవ్వనుకుని డబ్బులు ఇచ్చి ఇవ్వండి, వాళ్ళు ఏం తింటారో అవి పట్టుకొని వెళ్ళి ఇచ్చి డబ్బులు ఇచ్చి తర్వాత సువార్త చెప్పేవాడిని. అమ్మ మీకు వీలైతే దేవుణ్ణి నమ్ముకోండి, వీలైతే మనసులో చేసుకో, గుడికి వెళ్ళమని నేను చెప్పను, నీ మనసులో చేసుకో యేసుప్రభుని. నేను పాపిని ఒప్పుకో, పాపాలు క్షమిస్తాడు, that's all, అంతే నా సువార్త. నేను ఊర్లో అయితే నేను సువార్త చేయలేదు సుమా. నేను కోనసీమ అనే ప్రదేశానికి 1990లో వచ్చినప్పుడు నేను సువార్త చేయలేదు. నా క్రియలను గుర్తించి నాలో ఉన్న క్రీస్తును కనుగొని వాళ్ళంతట వాళ్ళే వందలాది మంది వచ్చి రక్షణ పొందారు. క్రియలు ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం చెప్తుంది బైబిల్ గ్రంథంలో 2 కొరింథీ 4:17, మేము అదృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగు చేయుచున్నది. ఎంత గొప్ప మాట అండి. అపోస్తలుడైన పౌలు గారికి, సంఘానికి, పేతురు గారికి, శిష్యులకి అదృశ్యమైన నేత్రాలు ఉన్నాయంట. భౌతికమైన నేత్రాలు ఉన్నాయి, కానీ వీళ్ళు అదృశ్యమైన వాటిని పరలోకంలో ఏం సమకూర్చుకుంటున్నారో కనబడుతుందంట. వీళ్ళకి ఎవరైనా కానీ 10,000 చందా ఇచ్చారనుకోండి, లేని వాళ్ళు పిలిచి వెంటనే ఇచ్చేస్తారు. ఎవరినో 1,00,000 రూపాయలు చందా పోగుపడింది అనుకోండి ఈ వారం, అవి లేని పేదవాళ్ళని పంచిపెట్టేవారు. ఇప్పుడు పంచిపెడతలేదు, అందుకే సమస్యలు. ఇప్పుడు క్రైస్తవులకి హింసలు ఎందుకంటే క్రైస్తవుల దగ్గర బోల్డు కోట్లు ఉన్నాయి, డబ్బు ఉంది, వీళ్ళు పేదలకి ఎందుకు పంచిపెట్టరని టార్చర్ పెడుతున్నారు. ఎందుకని పంచిపెడతలేదు కాబట్టి. వాళ్ళు నిందిస్తున్నారంటే తప్పేం కాదు, వాళ్ళు నిందించడానికి కారణం ఉంది. క్రైస్తవుల దగ్గర డబ్బు ఉంది, చందాలు ఉన్నాయి, లేని వాళ్ళకి ఎందుకు పంచిపెట్టరు? ఆ పక్కనే ఉన్న పేద దైవజనుడు ఉన్నాడు, పోలే దైవజనుడు తీసే. హిందువుల్లో కూడా పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇవ్వచ్చు కదా తీసుకోమని. 1,00,000 రూపాయలు ఇచ్చి దేవుడిని నమ్ముకొని ఏం చెప్పవసరం లేదు, మనం ఇచ్చేస్తే ఆటోమేటిక్గా పాస్టర్ గారు ఇచ్చారని అతనికే మారు మనసు రావచ్చు, రాకపోవచ్చు. అలా ప్రతి క్రైస్తవుడు కూడా మన ఆంధ్రలో ప్రతి నెలలో ఒక 100 మందిని పేదోళ్ళని పిలిచి ప్రతి సేవకుడు ఒక్కొక్క 1,00,000 రూపాయలు దశంభాగం ఇస్తే, ఒక 50,000 ఇస్తే ఎంతమంది మారుతారు? ఎంతమంది క్రీస్తుని విశ్వసిస్తారు? ఈ లోకం ఎంత బాగుపడుతుంది? నిందలు ఉండవు, కష్టాలు ఉండవు, అవమానాలు ఉండవు. అలా చెయ్యక వచ్చిందంతా వీళ్ళే పోగుపెట్టుకొని దాచుకున్నందువల్ల క్రైస్తవుడికి శ్రమలే, ఏమండి, పేదవాడు కన్నీళ్ళు అలాగుంటున్నాయి. పేద సేవకుడు ఎంత కన్నీరు కారుతున్నాడు అంటే పేదోళ్ళు కాదండి వాళ్ళు, సేవకుడు పేదోడు కాదు. వాళ్ళ ఉద్యోగాలు ఆస్తులు విడిచిపెట్టి వచ్చి పేదవాళ్ళుగా జీవిస్తున్నారు. ఇప్పుడున్న క్రైస్తవులు కోట్లు గడించారే, వాళ్ళు పేదోళ్ళుగా వచ్చారు, కోట్లు గడించారు. డబ్బు వదిలేసి రాలేదు, ఉద్యోగం వదిలేసి రాలేదు. కోటీశ్వర్లు ఇప్పుడు వాళ్ళు డబ్బు లేకుండా వచ్చారు, డబ్బు సంపాదించి దీనులుగా వచ్చారు, ఘనులయ్యారు. కానీ ఘనుడైన క్రీస్తును విడిచిపెట్టారు. మీకు విషయం తెలుసా? రేపు తీర్పులో ఈ మాట చెప్తాడు. ప్రకటన 3:17, నువ్వు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవను, దరిద్రుడును, గుడ్డివాడను, దిగంబరువై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువు లేదని చెప్పుకొనిచున్నావు. నా మిషనరీ బాగుంది, నా సంఘంలో వేలాది మంది ఉన్నారు నువ్వు చెప్పుకుంటున్నావు. కానీ రేపు తీర్పులో పరలోకంలో నువ్వు దౌర్భాగ్యుడు, దిక్కుమాలిన వాడు అని దేవుడు ఏం చేస్తాడు? నిన్ను వ్యతిరేకిస్తాడు, చీకట్లో పాతలు నెట్టేస్తాడు. ఈ మాట ఎవరి కోసం అంటున్నాడు? పరలోకంలో అంటున్నాడు. ఎవరిని అంటున్నాడు? సంఘంలో ఉన్న నాయకులను అంటున్నాడు. ధర్మం చేయలేని వాళ్ళని, డబ్బు పోగు పెట్టుకున్న వాళ్ళని నిందిస్తున్నాడు. ఇది భూలోకంలో స్వరం కాదు, ఇది పరలోకం నుంచి భూలోకంలో ఉన్న ప్రతి దైవజనుడి దగ్గరకు వస్తున్న స్వరం అది. యేసు ప్రభు వారు వెళ్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. లూకా 19 అధ్యాయంలో జక్కయ్య యేసుని చూడాలనుకున్నాడు. ఆయన మార్గమును పోవుచుండగా, ఇక్కడ అదే ఉందో అక్కడ అదే ఉంది, మార్గం పోవుచుండగా జక్కయ్య చూడాలనుకున్నాడు.
ఊహించలేనయ్యా, వివరించలేనయ్యా, తెనలేని నీ ప్రేమను, తెనలేని నీ ప్రేమను.
నా జీవితాంతం ఆ ప్రేమలోనే, నా జీవితాంతం ఆ ప్రేమలోను
తరించు వరమే దొరికెను, తరించు వరమే దొరికెను.
ఊహించలేనయ్యా, వివరించలేనయ్యా,
ఎనలేని నీ ప్రేమను, ఎనలేని నీ ప్రేమను.
నా మనసు వేదనలో, నాకున్న శోధనలో ఉల్లాసమే పంచెను. ఓ మధుర భావనలో, తుదిలేని లాలనలో మధురామృతమునే నింపెను. ఓ నా మనసు వేదనలో, నాకున్న శోధనలో ఉల్లాసమే పంచెను. ఓ మధుర భావనలో, తుదిలేని సాలనలో మధురామృతమునే నింపెను. అనాథైన నన్ను వెదకెను, ప్రధానులతో ఉంచెను. అనాథైన నన్ను వెదకెను, ప్రధానులతో ఉంచెను. ఊహించలేనయ్యా, వివరించలేనయ్యా, ఎనలేని నీ ప్రేమను, ఎనలేని నీ ప్రేమను.
యేసయ్యలోనే ఉన్నది మనకు రక్షణ, నిరీక్షణ. యేసయ్యలోనే దొరుకును మనకు విడుదల, విమోచన, స్వస్థత, హే హే జీవము, జ్ఞానము, ఆనందము. దేవుడి నరునిలో ఉండు భాగ్యము, దేవుని పిల్లలయ్యే ఆశీర్వాదము. యేసయ్య తెచ్చాడు.